Welcome to my channel. ఈరోజు మనం చదవబోయే కథ పేరు డాక్టర్ కోయిల ఫీజు. ఒక పెద్ద చెట్టు మీద కాకి, గుడ్లగూబ, డాక్టర్ కోయిల నివసిస్తూ ఉన్నాయి. ఒకరోజు ఓ పిల్లవాడు ఆటలాడుతూ చెట్టు మీదకి మట్టి బెడ్డలు విసిరాడు. వాటిల్లో ఒక చిన్న మట్టి బెడ్డ గుడ్లగూబకి గట్టిగా తగిలి దాని రెక్కల్లో ఇరుక్కపోయింది. దానికి చెప్పలేనంత నొప్పి కలిగింది. గుడ్లగూబ బాధ చూడలేక కాకి దానిని డాక్టర్ కోయిల దగ్గరకు తీసుకువెళ్ళింది. చికిత్స చేద్దాం, మరి నా ఫీజు సంగతి అని అడిగింది కోయిల. నీ ఫీజు గుడ్లగూబ ఇచ్చేస్తుంది, నాది పూచి అంది కాకి. డాక్టర్ కోయిల వైద్యం చెప్పింది. ఓ కుండలో నీళ్లు పోసుకొని అందులో ఓ గంట సేపు కూర్చో, నీ బాధ తగ్గిపోతుంది అని చెప్పింది కోయిల. గుడ్లగూబ అలాగే చేసింది. అంతే, ఆ మట్టిపెడ్డ కరిగిపోయింది. గుడ్లగూబ బాధ పోయింది. మర్నాడు డాక్టర్ కోయిల గుడ్లగూబని తన ఫీజు అడిగింది. నువ్వేమీ మందివ్వలేదు కదా, ఫీజు ఎందుకు ఇవ్వాలి అంటూ గుడ్లగూబ ఎగిరిపోయింది. డాక్టర్ కోయిల కాకిని అడిగింది. నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, బదులుగా నీ గుడ్లని పొదుగుతాను అంది కాకి. అప్పటి నుంచి కాకి కోయిల గుడ్లు పొదుగుతూ ఉంది. గుడ్లగూబ పగలు బయటికి రావడమే లేదు. Bye friends.